హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను వంకాయ పెసరపప్పు కర్రీ చేస్తున్నానండి. దీనికోసం కొంచెం పెసరపప్పుని ఈ విధంగా ఫస్ట్ నానబెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు వంకాయలను ముక్కలుగా కట్ చేసుకుందాం. వంకాయలను కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి, లేకపోతే నల్లబడిపోతాయి. ఈ విధంగా కట్ కట్ చేసుకోవాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి కూడా ఈ విధంగా కట్ చేసుకొని రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఆనియన్స్ వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. పచ్చిమిర్చి మీద ఈ విధంగా సాల్ట్ వేసుకోవాలండి, చేదు ఎక్కువ. పచ్చిమిర్చి వేసుకుందాం. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న వంకాయలు వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం ఈ విధంగానే మగ్గనిద్దాం ఆయిల్లో. టూ మినిట్స్ క్యాప్ పెడదాం. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టిన పెసరపప్పు వేసుకుందాం. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. క్యాప్ పెట్టి ఉడికించుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. పప్పు ఉడకడం కోసం కొన్ని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకుందాం. బాగా కలుపుకొని ఒక పది పదిహేను నిమిషాలు మూత పెట్టి సిమ్లో ఉడికించుకుందాం. అంతేనండి, వంకాయ పప్పు రెడీ అయిపోయింది. పప్పు పూర్తిగా ఉడకకుండా ఇలా సగం ఉడికితే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching my video. Please subscribe my channel friends.